శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ గురువు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విధిలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భారీ భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పోర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ స్వస్తి స్త్రీ క్రోధి నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరు ఆదివారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు ఈ రాశి వారికి కష్టాలు తొలుగుతాయి గత వైభవం లభిస్తుంది ఆర్థికంగా కలిసి నూతన ప్రణాళికలు సత్ఫలితాన్ని ఇస్తాయి వెతికపోయిన తీగ కాలికి తగిలినట్టుగా అదృష్టం పడుతుంది ప్రశాంత వాతావరణం లభిస్తుంది బుద్ధిబలంతో అభివృద్ధి చెందుతారు ధైర్యం ముందుకు నడిపిస్తుంది సాహసంతో చేసే పనులు లాభాన్ని ఇస్తాయి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు అనుకున్న విధంగా కీలకమైన పనులు పూర్తి చేస్తారు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది చిత్తశుద్ధి లక్ష్యాన్ని చేరుస్తుంది మనసులో కోరిక నెరవేరుతుంది ఉద్యోగంలో బాగుంటుంది అపోహలు తొలుగుతాయి ఆదరించి వారు పెరుగుతారు ఆత్మీయులను ప్రేమగా పలకరించండి ధర్మదేవత అనుగ్రహం సిద్ధిస్తుంది వ్యాపారం శుభప్రదం ధనధాన్య యోగం ఉంది ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మూత అన్నట్టుగా ఉంటుంది ఉద్యోగపరంగా మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది అధికారులు బాగా ఆదరిస్తారు వ్యాపారంలో లాభాల పరిస్థితి నిలకడగా ఉంటుంది వృత్తి నిపుణులు తమ రంగాల్లో ఎంతగానో రాణిస్తారు ఉద్యోగంలో ప్రయాణాలకు అవకాశం ఉంది కుటుంబంలో చికాకులు తలెత్తుతాయి పిల్లల సమస్యలు సృష్టించే అవకాశం ఉంది బంధువుల నుంచి మాట వస్తుంది మిత్రుల సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తవుతాయి వ్యక్తిగత సమస్య ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది సర్గోష్ఠి చేస్తారు ప్రయాణ లాభం ఉంది ఈరోజు మీ వృత్తి జీవితంలో మీరు చాలా మార్పులు గమనిస్తారు అయితే దీనిపై చింతించకండి ఇది మీకు మంచి మార్పు అవుతుంది మీ దృష్టిలో కొన్ని ప్రాజెక్టులపై ఉంచండి కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి పాత బాకీలు కొంతవరకు తీర్చుకుంటారు కుటుంబ పెద్దల నుంచి ముఖ్య సమాచారం అందుకుంటారు ఇది మీ జీవితాన్ని మార్చివేయచ్చు ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు వాహన యోగం గోచరిస్తుంది వ్యాపారంలో శ్రమ అధికమైనప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి కొన్ని వివాదాలు తీరుతాయి వ్యాపారపరంగా చికాకులు తొలుగుతాయి విజయం సిద్ధిస్తుంది ప్రస్తుత అవసరాలు దృష్టిలో పెట్టుకొని పని చేయండి కార్యసిద్ధి లోపిస్తుంది అవమానాలు ఎదురైనా అంతిమంగా శుభమే జరుగుతుంది ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి గతంలో ఒక పని ఇప్పుడు కార్యరూపాన్ని దాలుస్తుంది ఉద్యోగంలో పేరు సంపాదిస్తారు కొత్త ఆలోచనలతో నూతన పనులు ప్రారంభిస్తారు ఆత్మీయులు సహకరిస్తారు ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది సంపద కూడా బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి వైవాహిక జీవితము ఆనందంగా ఉంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పఠనం చేయాలి మరియు లక్ష్మీ ధ్యానం ఆనందాన్నిస్తుంది మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి సర్వే జనా సుఖినపవంతు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి